ఒక బీజేపీ మండల ప్రెసిడెంట్ను మున్నా అనే వాడు రౌడీ మరి తలపైన కాల్చి చంపుతున్నాడు. చూడండి, అతను కొంచెం తలను పక్క కానీ వాళ్ళు మ్యాన్ పాయింట్ మీద తన్ని ఉండవచ్చు, అక్కడ కుర్చీ ఉంది, కుర్చీ అడ్డుగా పెట్టుకొని ఉండొచ్చు. మరి వాడి కళ్ళను వెంటనే విడిచి ఉంటే బాగుండేది. సో తలను వెంటనే పక్క పక్కకు తిప్పుతూ ఉండాలి ఇలాంటి కొట్లాటల్లో, లేకపోతే మనం తప్పించుకోలేం. వెంటనే సడన్గా కిందికి వంగాలి. అతని దగ్గర తుపాకీ ఉందని తెలుసు మరి అతనికి. పక్కన ఒక చైర్ ఉంది, చైర్ అడ్డు పెట్టుకొని అతను మ్యాన్ పాయింట్ పైన తన్ని ఉండాల్సింది. అట్లాగే ఇట్లాంటి కొట్లాటలలో సడన్గా తలను పక్కకు తిప్పాలి. ఎక్కువగా తలను కాలుస్తారు. తలను సడన్గా లెఫ్ట్కి తిప్పాలి, రైట్కి తిప్పాలి, కిందికి వంగాలి, వెంటనే కళ్ళను పొడవడం జరిగి ఉండాల్సింది. మ్యాన్ పాయింట్ పైన తన్నడం ఇది అర్జెంటుగా వెంట వెంటనే చేయాలి. మనిషి మూవ్మెంట్ అనేది ఎస్పెషల్గా హెడ్ మీద టార్గెట్ ఉంటుంది శత్రువుకు. సో మన వెంట వెంటనే తలను బాడీని పక్కకు తిప్పుతూ ఉండాలి, ఒక చోట ఉండకూడదు అన్న, స్థిరంగా ఉండకూడదు అనమాట. సో ఈ విషయాలు మరి కొంచెం మీకు ఫైటింగ్ టెక్నిక్స్ వస్తే వస్తుంది. అట్లాగే మరి బీజేపీ ఇంత మరి చచ్చి వాళ్ళు ఈ దేశాన్ని కాపాడుతున్న మహానాయకులు ఆర్ఎస్ఎస్ వాళ్ళు, వాళ్ళు దేవుళ్ళ కంటే గొప్పవాళ్ళు. వాళ్ళని రెస్పెక్ట్ చేయండి, డబ్బులు ఇవ్వండి, సహాయం చేయండి, సహకరించండి. జై హింద్, జై భారత్.